జాతీయ బీసీ సంక్షేమ సంఘం సమావేశం విజయనగరం పట్టణంలోని కె. ఎల్. పురం యూత్ హాస్టల్ రాష్ట్ర కార్యదర్శి, ఉత్తరాంధ్ర జోనల్ ఇన్ఛార్జ్ దంతినాడ అప్పలాచారి అధ్యక్షతన విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు వనమాల శ్రీనివాసరావు, రాష్ట్ర కార్యదర్శి, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దంతిన అప్పలచారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయనగరం జిల్లా ఈస్ట్ మండల్ ప్రెసిడెంట్ గా పంచదార రవి, బీసీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీగా పి దేవుని నియమించి నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు వనమాల శ్రీనివాసరావు మాట్లాడుతూ బీసీల రాజ్యాధికారమే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్త పర్యటనలు చేస్తూ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లోనూ కమిటీలను ఏర్పాటు చేస్తున్నామని, బీసీ కులాలను కలుపుకొని కమిటీలను ఏర్పాటు చేసి బీసీలను చైతన్యం చేస్తూ బీసీలకు రాజ్యాధికారం కోసం పోరాటం చేస్తున్నామని ప్రధాని మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేసి భారతీయ జనతా పార్టీ వల్లే బీసీలకు అభివృద్ధి జరుగుతుందని మేము విశ్వసిస్తున్నామని, అదేవిధంగా దేశంలోనే సగభాగం ఉన్న బీసీలకు పార్టీలో నామినేటెడ్ పదవుల్లో సముచిత స్థానం కల్పించి బీసీల అభివృద్ధికి కృషి చేయాలని, కేంద్ర ప్రభుత్వం వెంటనే న్యాయబద్ధమైన మా డిమాండ్స్ పై వెంటనే సానుకూ సానుకూలంగా స్పందించాలని కోరారు. సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి, ఉత్తరాంధ్ర జోనల్ ఇన్ఛార్జ్ దంతినాడ అప్పలాచారి మాట్లాడుతూ త్వరలో విజయనగరంలో భారీ సమావేశం ఏర్పాటు చేస్తామని తెలియజేశారు.
బీసీలకు రాజ్యాధికారమే లక్ష్యంగా మరి జాతీయ బీసీ సంక్షేమ సంఘాన్ని స్థాపించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లోనూ పర్యటన చేస్తూ మరి ఇరవై ఆరు జిల్లాల్లోనూ కూడా నూతన కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగా ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా అధ్యక్షుడిగా కెల్లా శ్రీనివాసరావు గారిని నియమించడం జరిగింది. మరి అదేవిధంగా గతంలోనే విజయనగరం జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి సందర్భంగా విజయనగరం జిల్లా కమిటీ సభ్యులతో మరి రాబోయే రోజుల్లో ఒక మంచి సమావేశాన్ని ఏర్పాటు చేయాలనేటటువంటి ఆలోచన దిశగా మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా బీసీలు దేశ స్థాయిలో యాభై ఆరు శాతం పైబడి ఉన్నటువంటి బీసీలకు అడుగడుగున అన్యాయం జరుగుతూనే ఉంది. మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ కూడా ఈనాటికి కూడా బీసీల బతుకులు ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడైనా చందాన అత్యంత దుర్భరంగా ఉన్నటువంటి పరిస్థితిని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు జనాభా దామాషా ప్రకారం మాకు చట్టసభల్లో యాభై ఆరు శాతం యాభై శాతం రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని, రాజ్యాధికారంలో భాగం కల్పించాలని చెప్పి ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు వెంటనే స్పందించి మాకు రావాల్సినటువంటి వాటా మేమెంతో మాకంత బీసీని నిర్లక్ష్యం చేయకుండా బీసీలను కేవలం ఎన్నికల్లో ఓట్ బ్యాంక్ రాజకీయానికి ఉపయోగించుకుంటూ కేవలం ఓట్ బ్యాంక్గా చూస్తూ ఎన్నికల ముందు కలబులు కబుర్లు చెబుతూ ఎన్నికలు అయిన తర్వాత బీసీలు విస్మరిస్తుండడం చాలా ఘోరమైనటువంటి తప్పుది ఇది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత బీసీలు పక్కన పెడతా ఉన్నారు. యాభై ఆరు శాతం ఉన్నటువంటి మేము బోయిలు మోస్తానే ఉన్నాం డెబ్బై ఐదు సంవత్సరాల మట్టిని. కేవలం రెండు మూడు శాతం ఉన్నవారు మాత్రం పాలకులుగా ఉన్నారు. ఈ విధానం మారాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. త్వరలోనే మా సానుకూలమైనటువంటి మా డిమాండ్స్ పట్ల ప్రభుత్వాలు వెంటనే స్పందించి మాకు రాజ్యాధికారంలో భాగం ఇచ్చే దిశగా యాభై శాతం చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్లు కల్పించి ఓబీసీ క్రిమిలేయర్ రద్దు చేసి, అదేవిధంగా మాకు కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖను వెంటనే ఏర్పాటు చేయాలి, అదేవిధంగా బీసీ రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం.
ఈరోజు మన జిల్లా కమిటీ విజయనగరం జిల్లా కమిటీ అయిపోయింది. అలాగే ఏడు నియోజకవర్గాల్లో కూడా నియోజకవర్గ అసెంబ్లీ కన్వీనర్లు కూడా వేయడం జరిగింది. ఇప్పుడు అసెంబ్లీ కన్వీనర్లకి ఈరోజు మేము చెప్పబోయేది ఏంటంటే, ప్రతి నియోజకవర్గంలో నాలుగు మండలాలు, ఐదు మండలాలు ఉన్నాయి. అది ఐదు మండలాలకి అసెంబ్లీ కన్వీనర్లు వేసి ఇది మండల కన్వీనర్లు, మండల ప్రధాన కార్యదర్శుల్ని, అలాగే ఉపాధ్యక్షుల్ని పూర్తి చేయాలని చెప్పి మా జిల్లా అధ్యక్షుల వారిని కోరుతున్నాను. అన్ని మండలాలు పూర్తి అయిపోయిన తర్వాత మన జిల్లాలో కనీసం ఐదు వందల మందితో ఈ ఒకటో తారీఖు రెండో తారీఖులో ఐదు వందల మందితో ఒక మీ భారీ మీటింగ్ ఏర్పాటు చేద్దామని చెప్పేసి మేము నిర్ణయం తీసుకున్నాం అధ్యక్షుల వారు మేము కలిపి. అందు గురించి ఈ అధ్యక్షుల వారికి ముఖ్యం చెప్పడం విషయం ఏంటంటే, ఈ రెండు మూడు రోజుల్లో అన్ని మండలాలకి పూర్తి చేసి ఒకటో తారీఖు రెండో తారీఖు వచ్చేసరికి పూర్తిగా మండల కమిటీ పూర్తి అవ్వాలి, అలాగే జిల్లా కమిటీలు కూడా పూర్తి చేయాలని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది.